హాయ్ హలో దోస్తులు, ఎట్లున్నారు? అందరు బాగున్నారా? Welcome to my channel Siri vlogs. చూస్తున్నారు కదండి, నిన్న మొన్న రిలీజ్ చేసిన ఎపిసోడ్లో పూలు పండ్లు అనేవి ఎలా పెడతారు అనేది చూపించేశాను. ఈరోజు అయితే అబ్బాయి అమ్మాయి కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ అయితే చూపించేస్తున్నాను. అలాగే ఇందులో ఒక గేమ్ అండి. యాక్చువల్లీ అది ఆచారంగా చూస్తే అదొక పద్ధతి అని అంటారు, బట్ ఈ జనరేషన్లో చూస్తే అది ఒక గేమ్ లాగా అయిపోయింది. సో అది ఎలా ఆడిచ్చామో, ఎలా నవ్వుకున్నారు, ఎలా ఎంజాయ్ చేశారు అనేది ఈ వీడియోలో చూసేసేయండి. Thank you. అమ్మాయి పేరు అబ్బాయి చదవాలి, అబ్బాయి పేరు అమ్మాయి చదవాలి. అది ఎవరైతే అమ్మాయికి చెల్లెళ్ళు అక్కలు ఉంటారో అది అబ్బాయితో చదివిస్తారు. అబ్బాయికి అమ్మాయికి ఆడపడుచులు ఉంటారో ఆ ఆడపడుచులు అమ్మాయితో చదివిస్తారు. అయితే ఇక్కడ మీరు వాళ్ళ మాటలు, వాళ్ళ థింగ్స్ ఎలా చేశారు, ఎలా ఎంజాయ్ చేశారు అనేది చూడండి.
అందరు వినండి, అందరు వినండి. ఫైనల్ చెప్తాడు, అందరు వినండి, సైలెంట్ కోరుకోండి. మరి గట్టిగా ఉంటుంది, ఎక్స్పీరియన్స్ కదా. సంజు గట్టిగా చలో డన్. దెబ్బకి రీసౌండ్ రావాలి. పోదాం. బాబాయ్కి నమస్తే. బాబాయ్ ఎటు నమస్తే. ప్లీజ్ నేమ్ సంజయ్ కదా, ఫుల్ నేమ్ కావాలి, ఫుల్ నేమ్ కావాలి. సంజయ్ షార్ట్ కట్ వస్తుంది. ఏం రాసిర్రు? ఫుల్ నేమ్ రాయలేదా? సరే నేమ్ అయితే తెలుసు కదా, ఫుల్ నేమ్ కావాలి, ఫుల్ నేమ్ కావాలి.
ఆగండి, నేను ఒక స్నాక్ తీసుకుంటా. స్నాక్ చెప్పండి మళ్ళీ ఒకసారి.
ఏ డింపి, నువ్వు సాటిస్ఫై అయినావా? గట్టి చెప్పు మరి, మాట్లాడితే.
ఇప్పుడైతే కేక్ కలెక్ట్ సెలబ్రేషన్స్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మాయి తరఫు నుంచి ఒక కేక్, అబ్బాయి తరఫు నుంచి ఒక కేక్ తెచ్చి ఈ సెలబ్రేషన్స్ అనేవి చేస్తారు. చూసి ఎంజాయ్ చేసేయండి. Thank you.
చూసారు కదండి కేక్ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో. అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పార్ట్ ఫైవ్ సిరీస్ కోసం వెయిట్ చేయండి. We will release soon.